హాయ్ ఫ్రెండ్స్, ముందుగా వీడియోని లైక్ చేయండి, తర్వాత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మన ఛానల్లో మీకు పూర్వం ఇంచుమించు ఒక 80 నుంచి 90 సంవత్సరాల వయసు కలిగినటువంటి అరుదైన నంది విగ్రహం మీకు చూపించడం జరుగుతుందండి. దీన్ని చూసుకున్నట్లయితే మనకి ఇది వచ్చేసి ఇంచుమించుగా 2 కేజీలన్నర వెయిట్ ఉంటుంది. చూసుకున్నట్లయితే కొమ్ములు ప్లస్ 2 చెవులు, నాలుక, ఇది ఏదో మొత్తానికి పూజా మందిరంలో సంబంధించిన వస్తువు అనమాట అండి. శివుడి ముందు కానీ లేదా ఇంటి ముందు కానీ దీన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవడానికి వాడుతూ ఉంటారనమాట అండి. దీనిపైన చూసుకున్నట్లయితే మొత్తం మువ్వలు మొత్తం అంతా A to Z అన్నీ కూడా దీనికి పర్ఫెక్ట్గా ఉందన్నమాట అండి. ఓకే ఫ్రెండ్స్, ఇది మీరు చూసిన వాడినే కామెంట్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.